మాజీ మంత్రి Malla Reddy కి మరో షాక్ తగిలింది. మేడ్చల్ జిల్లా బొమ్మరాసిపేట పెద్ద చెరువు బఫర్ జోన్లో నిర్మించిన ప్రహరీ గోడను నిర్మించారు. చెరువు ఎఫ్టీఎల్లోని ఇరవై ఐదు ఎకరాల్లో అక్రమంగా నిర్మించిన ప్రహరీ గోడను తొలగించారు ఇరిగేషన్ అధికారులు. ఇందులో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనిమిదిలోని మాజీ మంత్రి Malla Reddy కి చెందిన ఏడు ఎకరాల ప్రహరీ గోడను జేసీబీలతో తొలగించారు. మాజీ మంత్రి Malla Reddy కి మరో షాక్ తగిలింది. మేడ్చల్ జిల్లా బొమ్మరాసిపేట పెద్ద చెరువు బఫర్ జోన్లో నిర్మించిన ప్రహరీ గోడను తొలగించారు. చెరువు ఎఫ్టీఎల్లోని ఇరవై ఐదు ఎకరాల్లో అక్రమంగా నిర్మించిన ఈ ప్రహరీ గోడను తొలగించారు ఇరిగేషన్ అధికారులు. ఇందులో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనిమిదిలోని మాజీ మంత్రి Malla Reddy కి చెందిన ఏడు ఎకరాల ప్రహరీ గోడను జేసీబీలతో తొలగించారు అధికారులు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సదా అందిస్తారు. సదా,
ఎస్ శ్రవంతి, మాజీ మంత్రి Malla Reddy కి మరొకసారి షాక్ తగిలింది. ఇప్పటికే సుచిత్రలోని సర్వే నంబర్ ఎయిటీ టూలో ఆ భూమికి సంబంధించిన వివాదం నడుస్తుండగానే మళ్ళీ ఇప్పుడు ఇటు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఇటు షామీర్పేట మండలం బొమ్రాస్పల్లికి గ్రామంలో ఉన్న ఫోర్ not eight survey నంబర్లో అతను ఎఫ్టీఎల్లో ఇటు తన ప్రహరీ కూడా నిర్మించాడంటూ కూడా ఈరోజు రెవెన్యూ అధికారులు మార్నింగ్ వెళ్ళి జేసీబీల సహాయంతో అతని కాంపౌండ్ వాల్ మొత్తం కూడా కూలగొట్టారు. యాక్చువల్గా ఈ సర్వే నంబర్ ఇది పెద్ద చెరువు పక్కన ఉన్న అక్కడ ఫోర్ not eight వీళ్ళ సర్వే నంబర్. ఈ సర్వే నంబర్లో మొత్తం ఇరవై ఐదు ఎకరాలు ఉన్నాయి. సో ఆ ఇరవై ఐదు ఎకరాలకు సంబంధించి అందరూ అది ఎఫ్టీఎల్లో ఉంటుంది. ఫుల్ ట్యాంక్ లెవెల్, ఆ పెద్ద చెరువుకు సంబంధించిన ఫుల్ ట్యాంక్ లెవెల్లో వీళ్ళ ల్యాండ్ ఉంది. సో ఆ ల్యాండ్కు సంబంధించి ఈ పక్కనే చెరువు ఉన్నప్పుడు మధ్యలో ప్రహరీ గోడ కట్టడానికి వీల్లేదు. కానీ వీళ్ళు గతంలో ఆ బీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది కాబట్టి సో అప్పుడు మాజీ మంత్రి Malla Reddy తో పాటు మిగతా వాళ్ళు కూడా వాళ్ళందరూ కలిసి ఆ ఎఫ్టీఎల్లోనే మొత్తం ఇటు కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు. అంటే వాళ్ళ ల్యాండ్కి సంబంధించి ఎవరెవరిది ఎంతెంత ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో ఇటు ఎఫ్టీఎల్ నుంచి అంటే చెరువు నుంచి ఇటు వాటర్ ఇటు రివర్స్ రాకుండా ఒకటి, ఇంకోటి ఒకరి ల్యాండ్కు ఇంకొకరి ల్యాండ్కు మధ్యలో ఈ కాంపౌండ్ వాల్స్ అంతా కూడా కట్టుకున్నారు. సో దానిపైన ఇప్పటికే ఈ రెవెన్యూ అధికారులు విచారణ చేశారు. సో ఈ ల్యాండ్ అంతా కూడా వీళ్ళు కట్టిన కాంపౌండ్ అంతా కూడా ఎఫ్టీఎల్లోనే ఉంది, ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే ఉంది కాబట్టి సో ఇప్పటికే నోటీసులు ఆల్రెడీ ఇచ్చేశారు. సో నోటీసులు ఇచ్చిన తర్వాత ఈ రోజు మార్నింగ్ జేసీబీల సాయంతో అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం ఇరవై ఐదు ఎకరాల మేర వీళ్ళు వేసింది అంటే ఆ ఇరవై ఐదు ఎకరాలకు వేసిన కాంపౌండ్ ల్యాండ్ అంతా కూడా ఈరోజు మొత్తం జేసీబీల సాయంతో కూలగొట్టారు. సో దాంట్లో అంటే ఫోర్ not eight survey నంబర్లో ఇటు Malla Reddy కి సంబంధించిన ఏడు ఎకరాల ల్యాండ్ కూడా ఉంది. సో అతను వేసిన Malla Reddy వేసిన ఆ సెవెన్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్కి సంబంధించిన పూర్తి ప్రహరీ గోడను కూడా ఈరోజు కూలగొట్టారు. సో యాక్చువల్గా ఇప్పటికే సుచిత్రలోని ల్యాండ్లో ఆ సర్వే నంబర్ ఎయిటీ టూలో అతనికి సంబంధించి మొత్తం ల్యాండ్ అంతా నాదే అంటూ అక్కడ గొడవలు జరుగుతున్నాయి. సో లాస్ట్ సండే దానిపైన పోలీస్ అధికారులు ఇటు రెవెన్యూ అధికారులకు లెటర్ రాసి సర్వే కూడా చేయించారు. సర్వే చేయించిన తర్వాత అటు దానిలో ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు Malla Reddy కి సంబంధించింది, అంతకు మించి మిగతా ఏదైతే ముప్పై మూడు గుంటలు ఉందో సో అదంతా మిగతా తొమ్మిది మంది ప్రైవేట్ వ్యక్తులు కొనుక్కున్న వాళ్ళ ల్యాండ్ అని చెప్పారు. సో దానిపైన ఇంకా వివాదం కొనసాగుతుంది. సో వాళ్ళేమో ఆ ముప్పై మూడు గుంటలకు మాకు పొజిషన్ చూపించాలి, సో దీనిపైన Malla Reddy ఇచ్చిన మాట ప్రకారం నిలబడాలి, మాకు ఇదే ముప్పై మూడు గుంటలు ఇవ్వాలంటూ వాళ్ళు అటు అడుగుతుంటే ఇప్పటి వరకు Malla Reddy నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. సో మళ్ళీ ఇప్పుడు తిరిగి మళ్ళీ Malla Reddy కి సంబంధించి ఎఫ్టిఎల్ ల్యాండ్లో అతను కట్టిన ఈ ఏడు ఎకరాలకు సంబంధించిన పూర్తి కాంపౌండ్ వాళ్ళు తిరిగి ఈరోజు కూలగొట్టారు. ఇక అంతకుముందు Malla Reddy కాలేజీకి సంబంధించి మల్లారెడ్డి యూనివర్సిటీలో కూడా అప్పట్లో అతను ఆ గేట్ అంతా కూడా అక్కడ మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళే వరకు ఆ గేటు ఆ ఏరియా అంతా కూడా అది అటు గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ అంటూ కూడా అక్కడ గేట్ను కూల్చేశారు. అతను వేసిన రోడ్డును కూడా అప్పుడు అధికారులు కూల్చేశారు. తిరిగి మళ్ళీ ఇప్పుడు సో అంటే అప్పట్లో Malla Reddy మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు Malla Reddy వేసింది ఏదైతే అక్రమ ల్యాండ్లలో వేసిన అప్పట్లో కట్టిన గేట్స్ కానీ లేకపోతే కాంపౌండ్స్ వాళ్ళు కానీ ఇవన్నిటి మీద ప్రస్తుతానికైతే చర్యలు తీసుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది. సో ఈ రోజు ఇటు షామీర్పేట మండలంలోని బొమ్రాస్పేటలో ఉన్న పెద్ద చెరువు పక్కనే ఉన్న ఎఫ్టీఎల్ ల్యాండ్లోని ఏడు ఎకరాలకు సంబంధించిన ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా ఈరోజు కూలగొట్టారు. శ్రవంతి.